డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, పదహారు వందల సంవత్సరాల నాడు బ్రిటిష్ వాడు భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిండు. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమ సంపద, భూ సంపద, రకరకాల సంపద చూసిన తర్వాత దేశం మీద కన్నేసి మన రాజుల మధ్య, చక్రవర్తుల మధ్య తగాద పెట్టి చివరికి వాడు ఈ దేశం మీద పెత్తనం కొనసాగించిండు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా రెండవ శ్రేణి రెండవ శ్రేణి పౌరులుగా, అంటే మనం చాలా హీనంగా ఘోరంగా చూడమే కాకుండా దేశ సంపద మొత్తం తీసుకెళ్ళిండు. కాబట్టి ఆ సందర్భంగా అనేక మంది దేశంలో ఉన్నటువంటి మేధావులు, ఉపాధ్యాయులు, యువకులు, మహిళలు చాలా మంది దేశానికి స్వతంత్రం కావాలని చెప్పి పోరాటం చాలు చేశారు. దానిలో ప్రధానంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు ఆంధ్రప్రదేశ్ ఆ రోజు మనం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఎవడు వాడు ఎచ్చడి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు తగిన శాస్త్రి చేయరా తరిమి తరిమి కొట్టరా అని చెప్పి అట్లాంటి వాళ్ళు భగత్ సింగ్ లాంటి వాళ్ళు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, చివరి గాంధీ మహాత్ముడు కానీ, ఇవి అందరూ అన్ని రకాలటువంటి పోరాటాల ఫలితంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి అంటే పదిహేను నాడు మనకు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినట్లు ప్రకటించి బ్రిటిష్ వాడు వెళ్ళిపోయింది. ఆడు బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ భారతదేశంలో జరుగుతున్నది ఏంటంటే, మన దేశం మనకుంటే దేశంలో ఉన్నటువంటి రైతులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, యువతకు కానీ అన్ని రకాల సౌకర్యాలు వస్తాయని చెప్పి మనం ఆశించినాం. కానీ ఇప్పటికీ దాదాపు చాలా వెనుకబడి ఉన్నాం. భారతదేశం ఆర్థికంగా మూడవ ప్రపంచ మూడవ ఆర్థిక దేశంగా ఎదిగిందని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నాడు. కానీ నిన్న మొన్న వార్తల్లో మనం చూస్తా ఉంటే, టీవీలలో చూస్తా ఉంటే మన దేశ ఎగుమతుల మీద యాభై శాతం సుంకం వేసిండు. దానివల్ల లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి నష్టం జరుగుతా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ ఎవరైనా కానీ ఎవరైనా మంత్రులుగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా భారతదేశం యొక్క ప్రజల యొక్క హక్కులను కానీ లేకుంటే ప్రజలకు ఆర్థికంగా లాభం జరిగే విధంగా ఆలోచించాలి. ఉద్యోగాలు భర్తీ చేయాలా. ప్రతి సంవత్సరం రెండు కోట్ల కొలువులు ఇస్తామని చెప్పినటువంటి మోడీ గారు ఇవ్వట్లేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం అందరం రైతులకు కూడా రైతు వ్యతిరేక మూడు చట్టాలు తీసుకొచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం చేతుల్లో ఉన్న భూమిని మెల్లమెల్లగా అంబానీ ఆదాని లాంటి వాళ్ళకి అప్పచెప్పడం కుట్ర చేసిండు. అందుకోసమే ఢిల్లీలో దాదాపు ఏడాది పాటు పంజాబ్, హర్యానా, ఢిల్లీ రైతులు పోరాటం చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనుకకు పోయింది. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నా ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల కానీ ప్రజల యొక్క హక్కులని భంగం చేయరాదు, వాళ్ళ క్షేమం గురించి ఆలోచించాలని చెప్పి అటు విధంగా మనం ఆ చైతన్యంతో కూడా మనం కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.